చక్కగా వచ్చి ఇంటికాడ భోజనం వెళ్ళే లోపు ఎవరు ఎవరు ఆ లారీ మీద ఎక్కించుకుని వెళ్ళిపోయారో తెలీదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు ఆ లారీ మీద ఎక్కించుకుని వెళ్ళిపోయారో తెలీదు. వెతుకుతున్నాడు. ఆ జగమంతా అడిగాను, జనులందరిని అడిగాను, చివరికి గాదలన్నీ పోయా పోయాయే. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడ ఎక్కడ స్టార్ట్ అయింది? ముప్పదంతులే. నా దేవుడు అతనికి వంద గేదెలు ఇద్దామనుకున్నాడు, కానీ పది గేదెల్లోనే ఆగిపోయాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంచెలంచెలుగా ఆశీర్వదించడానికి చేస్తాడు దేవుడు. మన క్రైస్తవులందరూ ఎక్కడ ఆగిపోతున్నారంటే ఓన్లీ థర్టీ పర్సెంట్లోనే ఆగిపోతున్నారు. అక్కడ ఆగిపోకూడదు. నీకు ఎంత దేవుడు దీవెని ఇచ్చాడో నువ్వు అరవదంతులు వెళ్ళడానిక నీవు సిద్ధపడు. After that you will receive hundred percent of blessing. దేవునికి స్తోత్రం. నూరంతల ఆశీర్వాదం కోసం మరింత తొమ్మిదింటికి కాదు ఎనిమిదింటికి వెళ్ళు. సేవకుడికి సహాయం చేయి. అనేకులకు ఏమండి నువ్వు ఆహ్వానించు. భక్త్ సింగ్ గారు సంఘంలోనికి ఏమండి ఒక ఆయన వచ్చాడంట. వస్తే పాస్టర్ గారు నేనేం చేయను అని అంటే, నువ్వు చెప్పుల్ని క్రమంగా పేర్చన్నాడంట. ఆ చెప్పులు క్రమంగా పేర్చేవాళ్ళు ఎవరో తెలుసా? ఐఏఎస్ కలెక్టర్ అంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. జాబ్ హోల్డర్స్ అందరూ ఉదయం వచ్చి మేమేం చేయము అని అడిగేవారటండి. అటువంటి సంఘం ఉంటే సేవకునికి ఎంతో ఆనందం. ముప్పదంతుల్లోనే ఆగిపోతారా దేవుని పిల్లలు? నేను చెప్పేది నిజమంటే చిన్న పాప ఇశ్రాయేలు చిన్నది చెప్పినటువంటి మాటకి వెళ్ళి ఏం జరిగిందండి? పసిపిల్లవాని దేహం పొందుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చిన్న పాప చిన్ని నడిపించిందండి జీవము కలిగిన దేవుడు. అతను వస్తా వస్తా ఏం తీసుకొచ్చాడు తెలుసా? ఏ ఏం తీసుకెళ్ళాడు తెలుసా? ఏమండి,
ఇరవై వేల రూపాయల బంగారం.
అయ్యా అయ్యా నువ్వు తిరుగుతున్నావే పాస్టర్ గారు, నీ పాదాలు సంచరించాయే, సంచరి ఈ స్థలంలో ఉన్నటువంటి ఈ మట్టిని నేను తీసుకుని వెళ్ళి నేను నా ఇంట్లో వేసుకుని మీరు ఎలాగ తిరిగారు, మీరు ఎలా మోకరించారు, దాని మీద మోకరించి నేను ప్రార్థిస్తాను అయ్యగారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక నా మనం పది ఒక రెండు మూడు సంవత్సరాలు వాక్యం వినగానే మనం కూడా మా మా ప్రేమకో గారు చెప్పాలేంటి, నేను మాత్రం చెప్పలేనా?
నేను మాత్రం గొప్పండి కదా. మీసాలు కిందకు ఉండవలసిన మీసాలు ఎక్కడ వస్తాయి? పైకి వస్తాయండి. ఈయనే చెప్పాలంటే మాకు తెలియదు ఏంటండి? ఆ ఐదు రెట్లు రెండు సార్లు మాకు తెలీదా? మేము విన్నదా వినలేదా? ఇంత ఇంతకే మా సంఘానికి ఓ మాట చెప్పానండి. ఈరోజు ఒక కాముట ఆవిడ వచ్చి ఈరోజు ఒక కాముట ఆవిడ వచ్చి సాక్ష్యం చెప్పిద్దని నేను అని నేను చెప్పేశా. నవంబర్ ఇరవై ఏడో తారీఖున అమ్మగారు అమ్మగారు పద్మమ్మ గారు మీరు ఆరున్నరకు రావాలమ్మగారు అని చెప్పారు. పొద్దున్నుంచి నాలుగైదు సార్లు చేస్తే ఆయన ఫోను ఫోను చేయలేదు పా అని ఇంకొక ఆయనకి చెప్పిందంట. ఆయనకి నేను అమ్మా పొద్దున్నుంచి నేను ఫోన్ చేస్తానే ఉన్నాను అమ్మా ఒకసారి చూడండి అని ఆయన ఆ పాస్టర్ గారు పంపి, అమ్మగారు ఆయన మీకు పొద్దున్నుంచి చేస్తున్నాడంట, మీరేమో ఫోను మేము ఫోన్లు ఇంట్లో పెట్టేశాం, ఫోన్లు నేను చేసింది ఉదయం చేశాను, మధ్యాహ్నం చేశాను, రెండింటికి చేశా, మూడింటికి చేశా. చేస్తే ఎప్పుడు వచ్చారమ్మంటే పన్నెండింటికి వచ్చారంట చర్చి నుంచి. మరి నేను చేసింది చూడాలి కదా. అయ్యా కాస్త మా డ్రైవర్ గారికి నీరసంగా ఉంది, ఎనిమిది ఎనిమిదిన్నర తొమ్మిదింటికి వస్తామండి. అప్పుడమ్మా మా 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 సంఘస్థులు జాబ్ హోల్డర్లు కాదు, మా సంఘస్థులు అందరూ పొట్ట చేత్తో పట్టుకుని నాలుగు గంటలు లేచి ఏమండి ఎవరి పనులు వాళ్ళకే వెళ్తారు. మా అలవాటు ఏంటంటే ఎప్పుడు ఏడు గంటలకు మొదలుపెట్టి లేదా ఆరున్నరకు మొదలుపెట్టి ఏమండి పదింటిలోపు ముగించేసుకుంటామమ్మా, మాకు జాబు హోల్డర్లు కాదంటే. అమ్మ మరి అయ్యగారు అంటే నువ్వు రావనే రావద్దమ్మా, నీకు దన్నం, నువ్వు రావద్దు, మమ్మల్ని చంపొద్దు. ఎందుకంటే ఆ ఆ పలవ లేదా ఏంటమ్మా ఏం చేశారు రవి గారు, మాకు బిర్యానీ పెడుతున్నారా, దేవునికి స్తోత్రం, అది చల్లారిపోద్దమ్మ గారు మీరు రావద్దు అని చెప్పేసి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఓ చిన్న పిల్ల, ఓ చిన్న పిల్ల ఏమండి ఓ గొప్ప నాయకుడికి ఏమండి ఓ అద్భుత మార్గాన్ని చూపి ఈ దూరశ్రవణ శబ్ద యంత్రం ద్వారా ఇదిగో వా ఎంతమంది ఉన్నారు మాకు, ఎక్కడో ఆడు పుట్టాడు ఆడిని మాకు పరిచయం చేస్తారా అని అనుకుంటే కుదరదమ్మా. ఈ యొక్క బాబాయి పాలెములో ఉన్నటువంటి దేవుని పిల్లలందరికీ నేను చెప్తున్నా, ఆయన is a is a wonderful God, is a creator, is a creator.
నిజం పాస్టర్ గారు చెప్పిందే కరెక్ట్. అదే బాబాయ్ పాలెమే బాబాయ్.
He has created you and me. He has created everything in this universe. ఈ విశ్వములో ఆయన సమస్తాన్ని చేశాడు. Please try వన్స్ ఒక్కసారి యేసయ్యని ప్రభువా అని ఈ రాత్రి కనుక నువ్వు అనగలిగితే, ఆ చిన్నదాని మాట విని ఆ గొప్ప వ్యక్తి అద్భుతం పొందుకుని తన స్థానంలో మరి మరింకొక సైన్యాధికారి రాకుండా ఏమండి ఓ గొప్ప మేలు పొందుకున్నాడే. ఈరోజు ఇదిగోండి ఈ ఇంట్లో మాకు ఆశీర్వాదం రావట్లేదు అని అనుకుంటున్నటువంటి దేవుని పిల్లలారా, నీ ఇల్లు కాదు కారణం, నీ పనులు కాదు కారణం, ఏమండి నీ ఆలోచనలు కాదు తేడా.
నువ్వే నువ్వే
అసలు నువ్వు రాంగ్ డైరెక్షన్లో వెళ్తున్నావు. నీవు దేవుని మందిరంలోనికి రా, దేవుని మార్గంలోనికి రా. I am the way, I am the way to prosper you, I am the way to bless you,
నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం.
not ordinarily but abundantly. Hallelujah. Not ordinarily but abundantly. He will bless your house and he bless your personal life also. Whatever you have in your life, either education, either anything you have, God will bless you. Jesus, Jesus will bless you. Our God is not ordinary God, is a supernatural God. దేవునికి స్తోత్రం.
స్తోత్రం.
ఆయన సగం దీవించే దేవుడు కాదు, నూరంతలుగా ఆశీర్వదించే దేవుడు.
ఎస్.
మరొక మరొక వ్యక్తి దగ్గరికి వెళ్దామా? నేను వాక్యం చూపించను, చూపించనండి, వాక్యం చూపించను. అప్పుల పాలైపోయారట. హల్లెలూయా. ఏం చేశారు? ప్రేమ కుమార్ ప్రేమ కుమార్ గారు నమ్ముకొని ఆయన శిష్యులు ఏమండి అప్పుల పాలైపోయారు.
ఎలీసా గారు, ఎలీసా గారు శిష్యుడు, రెండో రాజులు, రెండో రాజులు
ఈయన ఎవయో ఆనందరావా మీ ఊళ్ళో కొట్టాలెక్కువా అని అంటే, మా అయ్యగారు, మా ఆత్మీయ తండ్రి ప్రేమ కుమార్ గారు ప్రతి సంవత్సరం వస్తున్నారు, వాక్యం చెబుతున్నారు, కాబట్టి ఈ సంవత్సరం కూడా నేను వాక్యం చెప్పాలి. అమ్మా ఆనందమణి, మరి మన దగ్గర చూస్తే డబ్బులు లేవు, ఏం చేద్దాం అంటే ఈవిడ కూడా భరోసా, అంతకు తగ్గ బంత ఇవిడి, అంతకు తగ్గ బంత, దొందు దొందు ఏంటంటే ఇసుక దొందు ఏవిడి, ఏమండి ఏ దొందు? ఇసుక దొందు. దాని చేపలో ఇసుక దొందు ఉందండి, ఉందా? దొందు దొందు అంటే ఇసుక దొందు ఇవిడి. అయితే అలాగేనండి అంటే ఎవరో ఏమండి మరి మా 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 జాన్ గారి దగ్గరికి వెళ్ళి ఏమండి ఒక యాభై వేలు ఇస్తారా, మన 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 ప్రేమకుమారయ్య గారు యథావిధిగా ఈ సంవత్సరం కూడా పెట్టమంటున్నారు, ఇచ్చేస్తానే అని ఆయన దగ్గర ఆయన దగ్గర ఆయన దగ్గర ఆయన దగ్గర మొత్తాన్ని ఓ రెండు లక్షలు తెచ్చాడండి. తెచ్చి కోటాలు జరిపించేశాడండి. తర్వాత ఏమైందో తెలియదండి. పాప ఆ శిష్యుడు రెవరెండ్ ప్రేమకుమార్ గారి యొక్క శిష్యుడు ఏమైపోయాడు ఏంటి, టపా కట్టేశాడు, వెళ్ళిపోయాడు, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు. ఈ లోపల ఈ లోపల అప్పులోళ్ళందరూ వచ్చి ఏమేమి ఉన్నాయా అని చెప్పి మొత్తం కుర్చీలు ఎట్టుకెళ్ళిపోయారు, సోఫాలు ఎట్టుకెళ్ళిపోయారు. ఏమంటే మా మేము తెల్లగా ఉంటాం కానీ మేము తెల్లగా ఉంటాం కానండి మా ఇంట్లో ఉన్నాయన్నీ కూడా వాళ్ళు ఇచ్చినాయి వీళ్ళు ఇచ్చినాయే, ఒట్టిదే నమ్మమోకండి. దేవునికి స్తోత్రం. అవన్నీ ఎట్టుకెళ్ళిపోయారండి. అయితే ఎట్టుకెళ్ళిపోయి ఎట్టుకెళ్ళిపోయి ఏముంచారయ్యా అని అంటే నూనె కుండ. అమ్మ మీ అందరికీ తెలియని ఒక సత్యం చెప్తా, ఏదైనా శుద్ధ శుభ్రంతో ఉంటుంది కానీ నూనె క్యాన్ శుభ్రంగా ఉంటుందా అమ్మా? ఎలా ఉంటుందమ్మా? జిడ్డిగా ఉంటుంది. అందుకనే ఇది అంటుకుంటే నన్ను అంటుకుంటుందని అందరూ వదిలేసి ఆ నూనె కుండను వదిలేసి వెళ్ళిపోయారు. అప్పుడు ప్రేమ్ కుమార్ గారి దగ్గరికి వచ్చి తన ఇద్దరు కొడుకులతో ఏం చేసిందంటే, అయ్యా మీరు ఎట్టమన్నారు, ఎట్టాము, అప్పులైపోయాము, మా మా యజమానుడు చనిపోయాడు, ఇప్పుడు నా పిల్లలు ఏమో చూస్తే అనామకులు, మేజర్ అవ్వలేదు వాళ్ళు, మైనారిటీలోనే ఉన్నారు. How can they do labour కూలీ, వాళ్ళు ఎలా చేయగలరు, ఎలా చేస్తారు అని అనుకున్నప్పుడు, నిజమేనమ్మా నువ్వు అన్నది కరెక్టే, అయితే ఏ ఇద్దరిని కూడా తీసుకెళ్ళిపోతారంటండి. లేబర్ యాక్ట్ ఉపయోగిద్దామంటే లేబర్ యాక్ట్ ఉపయోగిద్దామంటే నా పిల్లల్లోకి లేదా నాకు మరొక ఆధారమో లేదా ఇచ్చిన వాళ్ళని బ్రతిమాలుకున్నాను, అయ్యా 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 మీరు ఆగండి, మా ప్రేమకుమార్ గారి దగ్గరికి వెళ్తాను, ఏదైనా ఒక ఐడియా ఇస్తాడు ఆయన, అక్కడ దాకా ఆగండి అని అంటే వచ్చేసి, అయ్యా చాలా డబ్బులు అయిపోయినాయి, కోటాలకి అప్పులు చేసేసాడు. మీకు ప్రియమైనటువంటి ఆ డిసైపుల్, ఆ శిష్యుడు ఏం చేశాడు, చప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడయ్యా, ఏం చేయాలో తెలియట్లా. అమ్మ ఏం జరిగిందమ్మా, మొత్తం అన్ని ఎట్టుకెళ్ళిపోయారండి, ఇక పిల్లలు కూడా తీసుకెళ్ళిపోతానంటే వాళ్ళని చూసి నేను ఏడవా, నన్ను చూసి ఆ పిల్లలు ఏడవా, ఏం చేయాలో తెలియక మీ దగ్గరికి వచ్చావయ్య గారు, ఏం చేయను అంటే, ఇద్దరు పిల్లలు కాక నీ దగ్గర ఏమన్నా ఉందా, ఈ ఇద్దరు పిల్లలు కాక నీ దగ్గర ఏమైనా ఉందా అని ప్రేమ కుమార్ గారు అడిగితే, I have a I have a oil pot, నూనె కుండ ఒకటి ఉంది.
నూనె కొండ.
ఎందుకు ఉంచారమ్మా అంటే అది జిడ్డుగా ఉంది కదండి, ఎవరు వా- వాడుకోరు కదా, it's enough, అది చాలు. హల్లెలూయా, అది చాలు. అయితే ఏం చేయమంటారు అయ్య గారు? గోన్లో బాన్లో గుండుగులు ఊళ్ళో ఎక్కడన్నా ఇంట్లో ఇన్ని శిష్యులు తెలుసు, వాళ్ళ సేవకుడు తెలుసా? తెలుసు. అయితే ప్రేమ్ కుమార్ గారి యొక్క మాటలు విని ఏం చేశారు? చెప్పింది అలాగూ చేయగా. దేవునికి స్తోత్రం.
టేబుల్ స్పూన్ అంటాండి, ఇలా తీసి అలా వేయగానే వస్తుందంట. ఒక్క కుండలో అలా వేయగానే అది నిండిపోవటమే. ఇక ఉత్సాహం ఉరకలేసింది. వేసుకుంటా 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 వెళ్ళిపోయింది. ఇంకా ఏమన్నా ఫర్దర్గా ఉన్నాయా అంటే మొత్తం అన్నీ తెచ్చేసాం అమ్మా, ఇంకేమి లేవు. వెంటనే మనం అయితే ఏం చేస్తామంటే, ఆయన ప్రేమ కుమార్ గారు ఏమన్నా ఒక గుండుగడు అడుగుతాడేమో, ఏంటిది ఏంటిదంటే ఏంటిదండి నిండిపోయి అంటే ఒక గుండుగుడు, ఒక బాణడు, ఒక గోనుడో, ఇంకేంటిది గోళము, గోళం నిండా అడుగుతాడేమో అని మనం చెప్పా పెట్టుకుని అమ్మేసుకుంటాం. కానీ ఆవిడ అలాంటిది కాదు. ఏం చేసిందంటే తిరిగి దైవజనుడా మేమేం చెయ్యాలి, ప్రాంతంలో తండ్రి అయినటువంటి నిన్ను సృష్టించిన వాడు నీకు తోడై ఉన్నాడు, ఆయన చేతిలో పెట్టు, ఆయన నిన్ను సమృద్ధిగా దీవించబోతున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఎందుకంటే మనకు ముందు చాలా ఉంది. హల్లెలూయా. తెల్లవారులు మిమ్మల్ని ఏదో ఒక మాట చెప్పి మిమ్మల్ని ఉంచగలను. ఒకటి మిమ్మల్ని కరుస్తుంది ఇప్పుడు. ఏంటిది అది? కాదు, చలి. పై పైన చలి కరుస్తుంది, లోన లోనేమో పొట్టేమో కేకలేస్తుంది. ఇది కరుస్తుంది, అది కేకలేస్తుంది. రెండింటి మధ్య మనం ఇరికి ఉన్నాం కాబట్టి అల్లాడిపోతున్నాం. ఏమండి, పై బీపీ పై బీపీ కింద బీపీ ఉన్నవాళ్ళు, పంచదార ఉన్నవాళ్ళు ఉండలేరు కాబట్టి ముగిస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కొక్క మాట మీరు నవ్వుకుందరు గాక. లాస్ట్లో ప్రార్థన చేయడానికి వస్తారు కదా అయ్యగారు, మీ దగ్గర కూడా వస్తారా, మీ దగ్గర కూడా వస్తారా, మీ దగ్గర కూడా వస్తారు కదా. లాస్ట్లో కావంటే నాకు ప్రైవేట్ జ్వరం అన్నారండి అని అన్నా. ప్రార్థన చేసేసా. ఇంటికి వచ్చిన తర్వాత what is private fever? Private జ్వరం అంటే ఏమిటి?
గూగుల్ అంతా.
ఏంటి ప్రైవేట్ జ్వరం కదండి, టైఫాయిడ్ జ్వరం. ప్రైవేట్ ఏది టైఫాయిడ్కి వచ్చినా తిప్పలు ప్రైవేటు జ్వరం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మీకు ఒక సామెత చెప్తానే, అల్లుడికి అన్నీ ఉన్నాయి కానీ అల్లుడి నోట్లో ఏముంది? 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 శని ఉందంట, శని ఉందంట. నేను ఆలోచిస్తున్నా, శని ఏంట్రా ఇది, అల్లుడి నోట్లోనే ఎందుకు శని రావాలి?
ఇక మాంగారికి రావద్దా, అత్తగారికి రావద్దా అని అన్నీ ఉన్నా కానీ అల్లుడి నోట్లో ఏముందంట ఆలోచించా. మొత్తానికి వీడికి పంచదార ఏదో వచ్చి ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఓ రోజంట ఆయన ఏం తినేవాడు కదంట. లక్షల రూపాయలు సంపాదించిన తర్వాత మనం సమృద్ధిగా తిందాం అని అనుకున్నాడంట. అనుకుని చక్కగా లక్షలాది రూపాయలు తీసేయండి బాబు, లక్ష లక్షలాది రూపాయలు సంపాదించిన తర్వాత ఏమే ఇక మనకు సరిపోతుంది, మనం కోటు రెండు కోట్లు సంపాదించుకున్నాం కదా, హ్యాపీగా తిందాం, నా ప్రాణమా తినుము త్రాగుము అని అనుకున్నారు ఇద్దరు. అయితే చక్కగా ఏమంటే బిర్యానీ తినేశారు. తినేసిన తర్వాత పెరుగు కూడా తిన్ తినటానికి వెళ్తారుగా, పెరుగు కలుపుకొని ఒక అరటిపండు ఇలా ఒలుసుకుని తిన్నాడట.
మరి ఇది ఇచ్చేది
తల తిరిగిపోయి పడిపోయాడు. ఇదేంటి ఇదేంటి మా ఆయన ఏంటి ఇప్పుడు దాకా బాగానే తిన్నాడు కదా ఏంటి అని తీసుకెళ్తే ఏమంటే సావు కవరంట. ఎలా చెప్పారట డాక్టర్, అమ్మా మీ ఆయనకి వచ్చిందే ఏంటి, అన్నీ ఉన్నాయి కానీ మా ఆయన నోట్లో ఏముంది ఏముందే శని ఉందంట. అన్నీ ఉన్నాయి కానీ అల్లుడి నోట్లో ఏముంది? హల్లెలూయా. ఆ సామెతకి అర్థం మీకు తెలిసింది ఇప్పుడు? తెలిసిందా లేదా? ఏమొచ్చింది ఆ అల్లుడికి?
షుగర్ వచ్చింది.
ఏమొచ్చిందండి? పంచదార వచ్చింది. దేవునికి స్తోత్రం. కాబట్టి మీకు పంచదారకు పంచదార వేయడానికి ఇదిగో లోకుని వారు చూడండి, ప్రతి సంవత్సరం ఆ ఈ సంవత్సరం తగ్గిందా పెరిగిందా? పెరిగింది. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ్ కుమార్ అయ్య గారు ప్రార్థన చేసి కార్యక్రమాలు కేక్ ఆయన కట్ చేస్తారు. ఇక ఇవి ఉన్నాయి కదా కొవ్వొత్తులు, అవి కూడా క్యాండిల్ సర్వీస్ చేసేయండి. పిల్లలు వెనకనిచ్చరండి, ఇటు కూడా రండి. ఈ సర్వీసులన్నీ తమ్ముడే చేయించేస్తారు. ఎవరు తోకలు? Okay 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 mister Anand.
Vinay, ఇగో వినయ్, ఏ వినయ్, ఇగో చూడు, ఇంకా అలా వెళ్ళిపోతానన్నావు కదా, ఆపేనా?
బిగ్గరగా చప్పట్లు కొట్టి యేసయ్య నామాన్ని మహిమపరచుదాం.
ఎలా
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
క్యాండిల్ సర్వీస్
ఇక నన్ను అడిగితే ఎవరు బిర్యానీ జోలికి వెళ్ళరు, ఎందుకంటే బిర్యానీ కంటే కూడా శ్రేష్టమైన భోజనాన్ని, వాక్యం అనే ఆహారాన్ని దైవజనులు అన్న మార్కాన్ని అందించారు.
చాలా సార్లు ట్రై అగ్ని అని వచ్చింది. చాలా సార్లు ట్రై అగ్ని పది మంది చూస్తున్నారు, తొమ్మిది లైక్ ఇచ్చారు.
ఇక కొద్దిసేపు మాట్లాడితే బాగుండు అని అనిపించింది నాకు. దేవునికి స్తోత్రం. మరి మా ఈరోజు మనకు ఒక పీటర్ ఫిష్ని పరిచయం చేశారు. దేవునికి స్తోత్రం.
చాలా సంతోషం అన్నా. మరి క్రిస్మస్ అంటేనే ఆనందం, క్రిస్మస్ అంటేనే సంతోషం. మరి పిల్లలు, ఇది ఆనంద మాసం. మరి ఈరోజు ఈ రాత్రి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని ఆ, దేవుని దాసులు మనకు అందించినందుకు మరి ప్రియులారా మనందరి పక్షంగా హృదయపూర్వకమైనటువంటి వందనాలు మరి అన్నకి వారి కుటుంబానికి నేను తెలియజేస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఈసారి క్రిస్మస్ అన్న మూడు రోజులు పెట్టేయాలన్నా మీరు ఒక రోజుతో మరి తన్ను తీరదు, కానీ మూడు దినాలు మీటింగ్స్ పెట్టినట్టు ఆ, పెడితే బాగుంటుందేమని ఒక మంచి ఆలోచన అన్నమాట. దేవునికి స్తోత్రం. మరి లోకిని వారు వారిని అభినందించాలి. ఒక క్రిస్మస్ కార్యక్రమం చేయాలంటే కొన్ని వేల రూపాయలు ఖర్చు అవుతాయి. మరి దాన్ని లెక్క చేయకుండా లోకిని వారి కుటుంబాలు ఈ విషయంలో మరి దేవునికి ఎంత చేస్తే అంత ఆశీర్వాదం అని వారు ముందుకు వచ్చి ప్రతి సంవత్సరం మరి కేక్ ఈ సంవత్సరం ఇంకా సైజు పెరిగింది. దేవునికి స్తోత్రం. ఇది అందరికీ పంచిపెట్టడం జరుగుద్ది. ఈ సమయంలో ప్రియులారా మనందరం ఒక్కసారి లేచి నిలబడదాం.
అగ్గిపెట్టి కూడా అందులోనే ఉంది.
అందరూ క్యాండిల్స్ తీసుకోవాలని ప్రేమతో మనవి చేస్తా ఉన్నాను ప్రియులారా.
అగ్గిపెట్టె కవర్లోనే ఉంది.
అందరూ లేచి నిలబడదాం.
అగ్గిపెట్టి ఉంటే ఇవ్వక్క.
కేక్ కటింగ్ కొరకు ప్రార్థన చేద్దాం ప్రియులారా. ఓసా భక్తులారా, లోక రక్షకుడు బేత్లెహేమందు నేడు జన్మించే.
కవర్ అంట, కవర్ అంట పక్క
ఆహాముతో హ్యాపీ క్రిస్మస్, మెరీ క్రిస్మస్. ప్రార్థన చేద్దాం. అందరూ తలలో వంచండి ప్రియులారా. మరి దైవజనులు క్యాండిల్ వెలిగిస్తారు. అన్నయ్య మార్కనే చేతుల మీదుగా
దీనికి కూడా లేదు, ఇంకోటి ఇచ్చుకో, ఇంకోటి.
ఓకే ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసి క్యాండిల్ వెలిగించుదాం.
ఈ అమ్మాయి ఉన్నాయో లేదు.
పరమ తండ్రి అయిన దేవ, ఈ లోకమునకు వెలుగై ఉన్నటువంటి మా రక్షక, మా జీవితాలను మీరు వెలిగింపచేశారు. ఈ సమయంలో దైవజనులు మార్కయ్య గారి ద్వారా, హనోకయ్య గారి ద్వారా ఇక్కడ ఉన్నటువంటి వారందరి పక్షంగా ఈ జ్యోతిని వెలిగిస్తా ఉండగా ఈ లోకములో మేము జ్యోతులుగా ప్రకాశిస్తూ అనేకులను మీ వైపు త్రెప్పడానికి సహాయం చేయండి. క్రీస్తు పేరిట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అయ్యగారు
క్యాండిల్ ఆర్పి ఆర్పు అంతా ఒకసారి పెట్టేస్తే ఎలాగా?
చెప్తారు, పిలుస్తారు. ఎందుకు చెప్పడం, ఆయనే పిలుస్తారు క్యాండిల్స్ అయిన తర్వాత. ఇవి అయిన తర్వాత పిలుస్తారు.
అయిపోయినాక
ఆ.
అదే
ప్రతి నెల పిలుస్తారుగా. పిలుస్తారు. మరే
చెప్పాక పిలుస్తారు.
ఆ, చెప్పక్కర్లేదు. వాక్యం చెప్పేవాళ్ళు ఉంటే రండి అంటారు కదా.
ఈ సమయంలో ప్రియులారా, దైవజనులు
చెప్పైతే వెళ్ళి
మరి మార్కన్న మంచి సేవకులు ప్రియులారా, ప్రేమ కలిగినటువంటి దైవజనులు, వారి చేతుల మీదుగా మేము కూడా ఉంటాం.
వెళ్ళి చెప్పు.
అయితే ప్రముఖంగా వారు వారు ఉండాలి. లేదన్న రండి రండి ముందుకు రండి, మీరు వచ్చి ఇటు వచ్చేసండి, ఇటు వచ్చేసండి.
కనపడుతున్నారు.
ఓకే, ఈరోజు స్పీకర్గా వచ్చినటువంటి మరి హనుక్ గారు కూడా అందరూ తండ్రి యొక్కయు
నువ్వు పట్టుకో, చేయలాగేస్తుంది. అలా కాదు, నిలువే లైవ్ అది.
కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఈ క్రిస్మస్ కేక్ కట్ చేస్తా ఉండగా అందరం బిగ్గరగా చప్పట్లు కొడదాం. Happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. మీ క్యాండిల్స్ పైకి చూపించాలి. సర్వేశ్వరు సర్వేశ్వరు నరరూపమే కన్యకు పుట్టినేడు వేంచేసే మానవ జన్మ మెత్తిన శ్రీయేసు నీకు నమస్కారం, నీకు నమస్కరి, నీకు నమస్కారం స్తుతింతుము. పాడదాం. ఓ దూతలారండి ఉత్సాహించి పాడి రక్షకుడైన యేసు స్తుతించుడి. పరాత్పరుండ నీకు స్తోత్రమంచు నమస్కరింపర నమస్కార నమస్కరింపర ఉత్సాహముతో. Happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas. దయచేసి ఎవరి మీద కోపం ఉంటే కనుక తలలు అంటించకండి, పైకి చూపించండి. క్రీస్తు నేడు పుట్టాను, క్రీస్తు నేడు పుట్టాను, హ్యాపీ క్రిస్మస్. దయచేసి ప్రియులారా మనందరూ కూర్చుందాం. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో క్యాండిల్స్ ఆర్పేయండి. మీకు ఈ కేక్ని మరి పంచి పెడతారు. నన్ను అట్లా పెట్టకండి, గోడల మీద పెట్టకండి.
పాట పాడుతూ ఉండగా కేక్ పంచి పెడతారు. మన మధ్యలో తోకల పెళ్లి నుంచి వచ్చినటువంటి అన్న ఒక ప్రత్యేకమైన పాట పాడతారు. ఈ లోపుగా మన యూత్ వారు ఈ కేక్ పంచి పెడతారు పిల్లలు.
గిన్నెలు అయిగో, ప్లేట్లు అక్కడే ఉన్నాయిగా. వినయ్ ఏడి? ఇది ఎలా ఆపాలో తెలియదు. Vinay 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 close చేసుకో నా తెలుగు మీ బాబాయ్ వాళ్ళు క్లోజ్ చేయి నా తెల్ల.